అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా అయినటువంటి జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున నేను జిల్లా అధ్యక్షుడిగా, అలాగే జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తుమ్మలపల్లి రమేష్ గారితో, అలాగే ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వరుపుల తమ్మయ్య బాబు గారు, అలాగే జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి బొదిరెడ్డి శ్రీనివాస్ గారు, కిర్లంపూడి మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి హైరాజ్ గారు, రామ అలా రామకృష్ణ గారు, జగ్గంపేట మండలం రామకృష్ణ గారు కార్యకర్తలతో ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉన్నాం. దానికి కారణం ఏదైతే మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఆకాశాన్ని ఎత్తేసి పవన్ కళ్యాణ్ గారు అంతటి మనిషి లేడని, ఆయనే మా దేవుడని జనసేన పార్టీలో తిరిగినటువంటి పాటంశెట్టి సూర్యచంద్ర గారు ఆయనకి టికెట్ ఇచ్చే వరకు కూడా పొత్తులో భాగంగా, నేను కూడా పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆయన కన్నా ముందు నుండి నేను జనసేన పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. గత పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుండి నేను జనసేన ప్రజారాజ్యం అని జనసేన పార్టీ అని నేను పనిచేస్తూ ఉన్నాను. పొత్తులో భాగంగా పెద్దాపురం నియోజకవర్గం చినరాజప్ప గారు కేటాయించడం జరిగింది. ఒక పార్టీకి పార్టీ లైన్లో లాయల్టీలుగా వెళ్ళాలన్నప్పుడు, పార్టీ అధినాయకుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అధినాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించేవాడే పార్టీకి నిజమైనటువంటి కార్యకర్త. నాకు అవకాశం లేనప్పటికీ పవన్ కళ్యాణ్ గారి మాటే శిరోధార్యంగా నేను ఈరోజు అక్కడ ఇచ్చినటువంటి రాజప్ప గారికి పనిచేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి కూటమి అభ్యర్థికి ఇచ్చిన వారికి పనిచేస్తాను. ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారికి కూటమిలో భాగంగా Janasena party, Telugu Desam, B J P, N D A కూటమి అభ్యర్థిగా పెద్దలు గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారికి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. వారు అప్పటి వరకు జనసేన పార్టీని పొగిడినటువంటి సూర్యచంద్ర ఆయన ఎటువంటి దీక్షలు చేసినా మరి పార్టీ మేమందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించి వారికి వెన్నుదన్నుగా పార్టీ ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోయి మరి నిన్నటి వరకు కూడా ఆయన మాట్లాడిన తీరు చూస్తే మరి రాజకీయాల్లో అది సరికాదు. మీరు ఒక సిద్ధాంతం పరంగా పనిచేసేటువంటి పార్టీలో ఉన్న రాజకీయ పార్టీలాగా జనసేన పార్టీకి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి జన సైనికులు ఉన్నటువంటి పార్టీలో మీకు లాంటి వారు తగదనేటువంటిది లేటుగా పార్టీ అర్థం చేసుకుంది. మీకు సీట్ ఇస్తే ఒక తీరు, సీటు ఇవ్వకపోతే పార్టీ యొక్క విధానం బాగోలేదు అనేటువంటిది ఒక ఆరోపణ సరి అయింది కాదు. ఈ రోజైతే మేము క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం, జనసేన పార్టీ నుంచి పాటంశెట్టి సూర్యచంద్ర గారిని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుంచి తొలగించడం జరిగింది. అంటే సస్పెండ్ చేయడం జరిగింది, పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. కొత్తగా ఈరోజు తుమ్మలపల్లి రమేష్ గారిని ఆల్రెడీ జనసేన ఇన్ఛార్జిగా నియమించడం, జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తుమ్మలపల్లి రమేష్ గారు పూర్తి సహాయ సహకారాలు నెహ్రూ గారితో ఉండి ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు. అలాగే ఎవరైతే జనసేన పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కానీ నిజమైనటువంటి జన సైనికులు ఎవరైతే స్వచ్ఛమైన వారు ఉన్నారో, ప్రజల్లో ప్రజల కోసం అంకిత భావంతో పనిచేయాలి అనేటువంటి వారు అందరూ కూడా ఈరోజు జగ్గంపేటలో జనసేన పార్టీ అధినాయకుడితోనే ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజలందరినీ ఈరోజు ఒకటి కోరడానికి వచ్చాం జగ్గంపేట నియోజకవర్గం నుండి. జనసేన పార్టీకి పార్లమెంటు సభ్యుడికైతే గాజు గ్లాస్ గుర్తు కేటాయించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కోరిక గాజు గ్లాస్ గుర్తున్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించమని చెప్పడం కోసం మన జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో కూడా సమావేశం ఏర్పాటు చేయటం, ఆ సమావేశంలో క్లియర్గా, ఎందుకంటే పాటంశెట్టి సూర్యచంద్ర గారి పేరు ఎత్తడానికి కూడా ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే అతన్ని చాలా నమ్ముకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, సూర్యచంద్ర అనే అతను నమ్ముకున్నాడు. నమ్ముకున్న వ్యక్తి ఈరోజు ద్రోహం చేసి పార్టీకి మరి ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు నాకు గాజు గ్లాస్ వచ్చింది. గాజు గ్లాస్ అన్నటువంటి గుర్తు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, అది జనసేన పార్టీకి సంబంధించినటువంటి గుర్తు. అది కావాలని ఒక కుట్రలో భాగంగా ఇటువంటి వారు అందరికీ కేటాయించడం జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. గాజు గ్లాస్ గుర్తు అనేటువంటిది జనసేన పార్టీకి సంబంధించినటువంటి గుర్తు. ఇది కావాలని ఈరోజు గాజు గ్లాస్ గుర్తు కేటాయించినటువంటి జరిగితే అది పెద్దాపురం నియోజకవర్గంలో కూడా గాజు గ్లాస్ గుర్తు వచ్చింది ఇండిపెండెంట్ క్యాండిడేట్కి. అలాగే అన్ని దిక్కుల్లో కూడా గాజు గ్లాస్ గుర్తులు కొంతమందికి వచ్చాయి. ఆ వచ్చిన గాజు గ్లాస్ గుర్తులు ఎవరు ఎవరికి వచ్చాయంటే వైసీపీ పార్టీ వాళ్ళతో అంటకాగుతున్న వారికి, కేవలం అధికార పార్టీతో అంటకాగుతున్న వారికి మాత్రమే ఈ గాజు గ్లాస్ గుర్తు కేటాయించి, ఏదైతే రేపు జనసేన పార్టీ అధికారంలో కూటమి రాబోతా ఉందో దానికి భయపడి ఒక కుట్ర చేసి ఈరోజు అన్యాయంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాస్ గుర్తుని అన్యాయంగా వేరే వారికి కేటాయించడం అనేది చాలా హాస్యాస్పదం. అందుకే మేము అందరం కోరుతా ఉన్నాం ఈ జగ్గంపేట వేదిక ద్వారా, ఖచ్చితంగా ఆలోచన చేయండి. రేపు వచ్చే ఎన్నికలు ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ప్రజలు నష్టపోతారు. కేవలం ఇది ఎన్నికల కింద చూడకండి, ప్రజల యొక్క జీవితాలతో ముడిపెట్టుకున్నటువంటి ఎన్నిక. ఖచ్చితంగా ఒక ఆదర్శం కోసం, ఒక ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి.